ఈ మొదటి నెల ఇది చివరి ఆదివారం. ఒక నెల గడిచిపోయింది అంటే ఒక గంట, జనవరి నెల అంతా ఒక గంట గడిచిపోయినట్లు. ఇక 11 గంటలు అంటే 11 నెలలు. ఈ సమయమును గూర్చి జెఫన్యా గ్రంథములో రెండవ అధ్యాయము మొదటి వచనములో ఒక శ్రేష్టమైన మాట ఉంది, చూడండి.
సిగ్గుమాలిన జనులారా,
సిగ్గుమాలిన జనులారా
కూడిరండి,
కూడిరండి,
పొట్టు గాలికి ఎగురునట్లు
పొట్టు పొట్టు గాలికి ఎగురునట్లు.
సమయము గతించుచున్నది.
సమయము అంటే టైం, అంటే కాలము, లేక నిమిషాలు, సెకండ్లు, గంటలు. పొట్టు గాలికి ఎగురునట్లు, పొట్టు గాలికి ఎగురునట్లు, పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించుచున్నది. ఇక ఎఫెసీ 5:15 మనకు పరిచయమే, అది కూడా కొంచెం అట్లా టచ్ చేయండి.
దినములు చెడ్డవి గనుక,
దినములు చెడ్డవి గనుక
మీరు సమయమును పోనీయక.
సమయము అనేది ఇది దరిదాపుగా నేను ప్రతి కూడికలో చెప్పేవాడిని. సమయము మనలను వెంబడించదు కానీ మనమే సమయాన్ని వెంబడించాలి అని. అన్నీ లోటు బడ్జెట్ అంటే ఏదేది నష్టం, ఏదేది ఖర్చు ఎక్కువ, ఏది పొలానికి, ఆసుపత్రికి, ఇంటి ఖర్చులు, పెండ్లి ఖర్చులు, వగైరా వగైరా, బంధువుల ఖర్చులు, ఇట్లా ఇవన్నీ పెట్టి ఎక్కువ లోటు కలిగితే చాలా చింత చేస్తాం. ఎవరైనా ఇంట్లో ఎక్కువగా నష్టం చేస్తే చాలా చింత చేస్తాం. పొరపాటున ఆరేసిన బట్టలు ఆ గాలికి అట్లా పొయ్యి ఉంటే, పొయ్యి పొయ్యి గాలికి అట్లా పడిందంటే ఆ బట్టలు కాలిపోయినా కూడా చింత చేస్తాం. ఇల్లు కూలిపోయినా చింత చేస్తాం. ఒకడు చచ్చిపోయినా, ఒకడు రోగిగా ఉంటే రోగికి ఖర్చు ఎక్కువైతే అన్నిటిని గురించి చింత చేస్తాం.
కానీ సమయమును గూర్చి చింతించే వాళ్ళు లేరు. ఆత్మీయులు ఉన్నారు, ప్రపంచమెలుపు ఆత్మీయులు, వారు కనబడరు. రోదనతోనూ వేదనతోనూ కన్నీళ్లతోనూ ఉపవాసాలతోనూ ఏడుస్తూ వారు బయట కనపడరు. వీరిని రహస్య విశ్వాసులు అని చెప్పవచ్చు, రహస్య భక్తులు అని చెప్పవచ్చు. యవన స్త్రీలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, కోకొల్లలు బయట ప్రపంచం అంతట్లో వృద్ధులు ఉన్నారు, యవన మరి విధవరాండ్రు ఉన్నారు. అన్ని కోణాల్లో కూడా ఈ రహస్య భక్తులు, రహస్య విశ్వాసులు ఈ సమయమును గూర్చి బహుగా ఏడ్చేవారు ఉన్నారు. కానీ ఇందులోనే దరిదాపుగా 80% భాగము సమయమును గూర్చి చింతించే వాళ్ళు లేరు. పౌలు భక్తుడు అంటాడు ఫిలిప్పీలతో తిమోతిని గూర్చి, నిజముగా మీ విషయమై చింతించువాడు అతని వంటి వాడు ఎవడును నా యొద్ద లేడంటాడు. సమయమును గూర్చి చింత. పిల్ల వయసు దాటిపోయా, పిల్ల వయసు దాటిపోయా, పెండ్లి కాలే, పెండ్లి కాలే, పెండ్లి కాలే, వచ్చిన సంబంధాలన్నీ ఎగిరిపోతున్నాయి, చింత చేస్తారు అందరూ. దేవుని సన్నిధికి రాలేదు, చింత చేయరు. ఆయుష్కాలం తరిగిపోతుంది, చింత లేదు. దినము గడిచే కొలది నువ్వు సమాధికి దగ్గర అవుతున్నావు. సమయము అంటే రోజు మార్చి రోజు, పొద్దున రాత్రి పొద్దున రాత్రి గడిచిపోతూ ఉంది అంటే నువ్వు సమాధికి దగ్గర అవుతున్నావు. అది చాలా భయంకరమైన జబ్బు, ఎంత డేంజర్. 90వ కీర్తనలో భక్తుడు అంటున్నాడు కదా, 70 లేక 80 అన్నాడు, 70 లేక 80 అన్నాడు. ఇక్కడ కూడి వచ్చిన అందరూ గుర్తుపెట్టుకోండి, డబ్బుల బ్యాలెన్స్ దానిని బట్టి అనేకులు లెక్కలేసుకొని ఇంత తక్కువ ఉంది, ఇంత పోగు చేయాలా, లేక ఇంత అమౌంట్ ఉంది పర్వాలేదు అని నెమ్మది పొందే వాళ్ళు ఉండవచ్చు. కానీ ఒక్కొక్కరు నీ వయసు ఎంతనో లెక్కేసుకో, ఎంత అయిపోయింది, ఎంత మిగిలింది తేలిపోతుంది నీ అకౌంట్ బ్యాలెన్స్, నువ్వు బ్రతికే దినాలు. ఏముంది అక్కడ? 9వ వచనం, 90వ కీర్తన.
అదమ్మన్న ఇక్కడ
70 సంవత్సరములు
ఆగమ్మా. 70, 40 ఏండ్లనికి ఎంత మిగిలింది లెక్కేసుకో. 50 సంవత్సరాల ఎంత మిగిలింది లెక్కేసుకో. 65 లెక్కేసుకో. క్రిందికి వస్తే ఇంకో 10 పెరుగుతుంది. చదువు.
అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును.
ఆ కింది లైన్లో మళ్ళీ ఈ రెండింటిని కలిపి మాట్లాడుతున్నాడు. అయినను
వాటి వైభవము
అంటే ఈ 80-70 సంవత్సరాల వైభవము
ఆయాసము దుఃఖమే.
ఆయాసము దుఃఖమే, ఆయాసము దుఃఖమే. కీర్తనాకారుడు అంటున్నాడు, దేవా నా యందు నీకు ఆయాసకరమైన మార్గము ఉన్నదేమో చూడుము అంటున్నాడు. కనుక ఇప్పుడు ఎవరు దంచర్లేండి, నాకు దంచిన అనుభవం బాగుంది. రోటి కాడ ఆ పొట్టు దంచి ఇక సెరిగేది ఎక్కువ తొందరగా అవుతుందని కష్టమని బయట సాప పరుచుకొని ఇట్లా తూర్పు పోసేవాళ్ళు. ఆ పొట్టు ఎగిరిపోయేది. నీకు చెప్పకుండానే జనవరి నెల అయిపోయింది. నీకు చెప్పదు అది. నువ్వు ఎక్కడైనా ప్రయాణంలో ఉన్నప్పుడు ఎవరైనా నీతో చెప్పిన టయానికి రాకపోతే ఎంతన్నా టైం అట్లా అనుకుంటావు, అంతేగాని ఇక ఈ సమయం ఎలా గడిచిపోతుందో దాని గురించిన భయమే లేదు నీకు. నీకే కాదు, లోకానికే లేదు. ప్రసంగి గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట కనబడుతుంది, చూద్దాం. ప్రసంగి 9:12.
తమ కాలము ఎప్పుడు వచ్చునో
కాలము. ఒక భక్తుడు ఈ విధంగా అన్నాడు, కాల విలువ నీకు తెలియకపోయినా, కాల విలువ నీకు తెలియకపోయినా కష్టాల పాలవుతావు. తమ కాలము ఎప్పుడు వచ్చునో ఇంకా
నరులెరుగరు.
నరులు ఎరుగరు. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులు ఎరుగరు.
చేపలు బాధాకరమైన వలయందు
చేపలు బాధకరమైన వలయందు చిక్కుకొనున్నట్లు,
చిక్కుబడినట్లు, పిట్టలు వలలో పట్టబడినట్లు
పిట్టలు వలలో పట్టబడునట్లు.
అశుభకాలము
అశుభకాలము, ఎంత ఆ మాట చూడండి ఎట్లుంది. శుభకాలము కాదు, ఆ తీసేస్తే శుభకాలం అయిపోతుంది. అశుభకాలము.
అశుభ కాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు
హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు, శ్రమ కలుగునప్పుడు, నష్టము కలుగునప్పుడు చిక్కుబడుదురు. మనిషి చచ్చిపోయినాక భయపడతారు బతికినోళ్ళు. కాళ్ళు చేతులు ఇరిగిపోయినాక భయపడతారు బాగున్నోళ్ళు. అంటే భయపడతారంటే ఇంక అందరిని ఏడిపిస్తారనమాట. ఏ దండగా. గాలి లాంటి నీవు, నీటి బుడగ లాంటి నీవు, జారు బిందువులోని నీటి చుక్క లాంటి నీవు, తెలియదా నీకు? ఆయన సంపూర్ణ మార్పు కోసం నీకు సమయం హెచ్చిస్తున్నాడు, కానీ అది తెలుసుకోవు నువ్వు. నువ్వు అనుకుంటున్నావు 100కి 100 జమ చేసుకునే బతికేనా అనుకుంటున్నావు, 1000కి 2000 జమ చేసుకున్నాలా అనుకుంటున్నావు, ఎకరాకు 2 ఎకరాలు జమ చేసుకున్నాలా అని అనుకుంటున్నావు నువ్వు. నథింగ్ వితౌట్ నువ్వు అసలు దాని విషయంలో నువ్వు నిమిత్తం మాత్రుడు. ఆయన కృప లేకుండా నువ్వేం చేస్తావు? ఆ లూకా సువార్త 12వ అధ్యాయంలో నా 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 అనే మాటలు ఎన్నిసార్లు ఉన్నాయో తెలుసా? క్షణంలో కొట్టేసినాడు ప్రభు. రే వెర్రోడా, మీకే వదిలిపెట్టిన నా అనే అక్షరాలు ఎన్ని ఉన్నాయో, నా అనే అక్షరాలు. ఆ లూకా సువార్త 12వ అధ్యాయంలో కొట్లన్నీ, ఆ పాత ఇండ్లన్నీ గడిపి కొత్త ఇండ్లు కట్టించుకొని ఇక మొదలు పెడతాడు మనోడు, నా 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 అని. ఎన్ని ఉన్నాయండి? అలా చదవాల్సిన అక్కర్లేదు. నా అతడు పలికిన మాట ప్రతి చోట నా అన్నాడు. ఎన్నున్నాయి అవి? లాస్ట్కంతా వెర్రివాడ, రోటికాడ దంచిన పొట్టువలే. ఎప్పుడన్నా ఆలోచించారమ్మా సమయం గురించి మీరు? సారెలు, చీరెలు, గారెలు, బూరెలు, అన్నీ వీటిని గురించే చింతతోనే, అది లేకపోయా, ఇది లేకపోయా, ఇది లేకపోయా, అది లేకపోయా. క్లియర్గా మాట్లాడుతుంది వాక్యం. అజ్ఞానుల వలె కాక, తెలివి లేని వారి వలె కాక, మూర్ఖుల వలె కాక, పశుప్రాయుల మాదిరి కాక. ఏయ్, నేనే దిగొస్తాను, మా పిల్లల్ని కొడతా నేను, ఖచ్చితంగా కొడతా నేను, పిల్లలది ఎక్కువైంది గల్బా. ఎప్పుడైనా సమయమును గురించి ఎప్పుడైనా లెక్క పెట్టుకున్నావా, ఆలోచించావా ఎంత మిగిలింది నీది? అజ్ఞానుల వలె కాక.
క్రీస్తు యేసునందు జీవించే వారందరికీ ఏం లభించిందంటే, కొలసి 2:3 ప్రకారంగా బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు. బుద్ధి జ్ఞానము దొరకలేదా?
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు.
బుద్ధిమంతులు అనే మాట ఉంది. బుద్ధిహీనులు ఇసుక మీద ఇల్లు కట్టుదురు అంటే సమయమును గురించి లెక్కించని వాళ్ళే. కొనలేవు దీన్ని. ఇల్లు కొనచ్చు, బంగారు కొనచ్చు, వెండి కొనచ్చు, మరల అమ్మచ్చు. ఇల్లు కొనచ్చు, ఇల్లు అమ్మచ్చు, బంగారు కొనచ్చు, అమ్మచ్చు, వెండి కొనచ్చు, అమ్మచ్చు, పశువులు కొనచ్చు, అమ్ముకొనవచ్చు. భార్య చేస్తే మరొక భార్యను పురుషులు చేసుకుంటారులేండి, భయం లేని వాళ్ళు. కానీ స్త్రీకి ఆ స్వాతంత్రం లేదు. బియ్యం అయిపోతే కొనచ్చు, బ్యాళ్ళు అయిపోతే కొనచ్చు, టమాటాలు అయిపోతే కొనచ్చు, మెడిసిన్ అయిపోతే కొనచ్చు. ఆరోగ్యము తక్కువైతే కూడా ఆసుపత్రికి వెళ్ళి నింపుకోవడానికి ప్రయాసపడవచ్చు. సమయాన్ని నువ్వు కొనగలవా? భయముతో ఆలోచించావా? వణుకుతూ ఆలోచించావా? సమయము యొక్క సంగతి యవనముంది అనుకున్నావా? నీ యవనం కూడా సమాధికి దగ్గరైంది. వాడేమో పాయమోడు, మరి వాడు కూడా సమాధికి దగ్గర అవుతున్నాడు. ఈ జనవరి నెలంతా తక్కువైంది మన ఆయుష్కాలం, లోకానికి తక్కువైపోయింది. కీర్తన 4:4 ఒక మాట ఉన్నది, భయము నొంది, భయము నొంది, భయము కలిగి
పాపము చేయకుడి.
సమయము విలువ నీవు తెలుసుకోలేకపోతున్నావు అంటే పాపం చేస్తున్నావు, మునిగిపోయావు దేంట్లోనో. అది ఏదైనా సరే, కుటుంబ విషయము కావచ్చు, శరీర విషయము కావచ్చు. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. యాకోబు 4:17 అంటాడు కదా, యాకోబు 4:17.
కాబట్టి మేలైనది చేయనెరిగియు.
మేలైనది చేయనెరిగియు సమయమును గూర్చి లెక్కించుకోవలసిన నీవు సమయము గాలికి పొట్టుకు ఎగిరినట్లు, పొట్టు గాలికి ఎగురునట్లు ఎగురుతున్నదని తెలిసి కూడా నువ్వు దీన్ని లెక్క చేయడం లేదంటే పాపము చేస్తున్నావు. కాబట్టి మేలైనది చేయనెరిగియు. ఇప్పుడు యవనస్తులంతా మధ్య వయస్సు కలిగిన వారు కూడా తీర్మానం లేకుండా బ్రతుకుతున్నారు అని అంటే అర్థం ఏమిటంటే, మాకేందయ్యా ఫుల్ పర్మిషన్, మాకు డెత్ డేస్ అనేటివి లేవు, మాకు చావు దినాలు అనేటివి లేవు. అందుకే కదా గమ్ము మీద ఉండేది యేసుప్రభు అని ఉండేది అదే. వారి హృదయము కొవ్వు పట్టింది, వారి చెవులు మందమైనవి, కాబట్టి మేలైనది ఛాయ నెరిగియు. ముసలోళ్ళు అయితే కూడా నోటికి భద్రత లేదు. యవన స్త్రీలైతే ఈ నేత్రము నాదే అనుకున్నారు. ఏది నీది కాదు, ఈ దేహమే నీది కాదు. కనుక ప్రియులారా, సమయమును గూర్చి నీవు అసలు అదే నీకు ప్రాముఖ్యం. సమయం దేవుడిచ్చిన కృప నీకు లేకపోతే ఆ జీవం ఎక్కడిది? ఓ అన్నా తమ్ముడా, దేవుడిచ్చిన కృప లేకపోతే జీవం ఎక్కడిది? మీ పాటికి అక్కడికి వెళ్ళింటారు అనుకుంటాను నేను.
నీ కృప జీవము కంటే ఉత్తమము.
నీ కృప, నీ సంగతి ఏంటి? కాబట్టి ప్రియులారా, సమయము యొక్క విలువను గూర్చి చింతించే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా ఏమిటికి లెక్కేస్తారు సమయాన్ని అంటే సంపాదన కొరకు, నష్టాన్ని పూడ్చుకునే వారికి, పగను సాధించేటందుకు, పగను పెంచుకునేటందుకు, యజ్యమాడటానికి, కలహాలకు కాలు దువ్వడానికి, పంతాలతో పగ్గాలు పట్టుకోవడానికి సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ నీతితో బ్రతకడానికి, నిలకడతో బ్రతకడానికి ఎవరు ఆలోచించరు. సరే, సమయము విలువ అట్లుంది. ఎంత మిగిలింది తెలియదు. ఈ 70లో ఎంత మిగిలేదనో తెలియదు, 80లో ఎంత మిగిలేదనో తెలియదు, 50లో ఎంత అయిపోతుంది, ఎంత మిగులుతుంది, ఎంత లోపల నువ్వు వెళ్ళిపోవచ్చు. నువ్వు చెప్పి రాలేదు ఈ లోకంలోనికి. ఈ లోకం కూడా అంతే, అధికారులు కూడా అంతే, చెప్పి లోకంలోనికి వచ్చిన వాళ్ళు కాదు ఎవరు. కనుక ప్రియులారా, ఇవన్నీ నేను హెచ్చరికల కోసమే మాట్లాడాను.